చేస్తున్నానంటే బైబిల్ దైవ గ్రంథం అని నమ్ముతాను.
ఆ, ఉమ్. సరే, ఒక పని చేద్దాం సార్.
సరే కానీ ఆ, చెప్పండి.
ఇప్పుడు మీరు బైబిల్ దైవ గ్రంథాన్ని నమ్మారు, మీరు మంచిగా మాట్లాడుతున్నారు.
ఆ, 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 చెప్పండి.
ఒక పని చేద్దాం సార్, మేము బైబిల్లో ఉన్న తప్పులు చూపిస్తాం,
అదండి, అదే అది అవును. ఆ,
అవి మీరు నాకు చూపించి ఇది తప్పు కాదని రైట్ అని మీరు ప్రూవ్ చేయగలిగితే చాలండి. మేము కూడా దైవ గ్రంథం ఒప్పుకుంటాం దాన్ని.
ఆ, ఓకే అండి, నేను మాట్లాడతా అండి. నేను ప్రూవ్ చేయాలి అనేది మాట్లాడను.
ఆ, ఉమ్,
మొన్న మీరు ఒక వ్యక్తితో మాట్లాడుతూ ఒక అమూల్యమైన మాట అన్నారు, సూపర్ మాట. ఏమన్నారు తెలుసా?
ఉమ్,
ఆయన అన్నాడు, మనం లైవ్ ఇద్దాము, పబ్లిక్ ఏం చేస్తారంటే ఎవరిది తప్పు ఎవరిది రైటో చూస్తారు అన్నారు.
ఉమ్. రైట్ సార్, అవును, నేను ఎప్పుడు అదే అనుకుంటానండి.
అప్పుడు మీరు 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 అన్నారు,
ఉమ్,
ఇది మనస్సాక్షిని బట్టి చెప్పేది కానీ ఎవరో తీర్మానించి చెప్పేది కాదన్నారు.
ఉమ్, ఉమ్,
ఆ మాట నన్ను భలే కట్టి పడేసింది.
ఉమ్,
అలాగే మీరు మాట్లాడుతున్నప్పుడు నా మనస్సాక్షి కానీ, నేను మాట్లాడుతున్నప్పుడు మీ మనస్సాక్షి కానీ, ఈ రెండు ఈ రెండే ప్రామాణికం.
ఉమ్,
ఎందుకంటే సత్యం తెలుసుకోవాలని ఆ, మీకెంత ఉంటుందో నాకు అంతే ఉంటుంది.
ఉమ్, ఉమ్,
మన ఇద్దరం కూడా మార్గాన్ని విశ్లేషించి సరైన మార్గం ఇది చేయాలనే ఆలోచన తప్ప, లేదంటే క్రైస్తవులు అంటే మనకి ఇది కాదు, హిందువులు అంటే మనకి ఇది కాదు.
ఉమ్, ఉమ్. అంటే ఇక్కడ నేను సార్ క్రైస్తవుల ముస్లింల హిందూ అని చెప్పటం లేదండి.
కాబట్టి ఆ, అవును అవునులేండి.
నా బాధల్లో ఏంటంటే ఆ, నా బా కరెక్ట్ కరెక్ట్ జ్ఞానం ఏ గ్రంథాల్లో ఉంది, మనిషికి పనికొచ్చే జీవన విధానం ఏంటి, ఎవరు చెప్పారు?
ఆ, మీరు సత్యం అడుగుతున్నారు, నిజం అడుగుతున్నారు. అవును అవును. ఉమ్, ఉమ్,
ఆ, ఈ రోజు మనం ఇలా ఉండగలుగుతున్నాం అంటే కేవలం హిందూ ధర్మం మాత్రమే గొప్పది అనే సిద్ధాంతాన్ని నేను బలంగా నమ్ముతున్నాను సార్.
అవునులేండి. సార్, ఇప్పటికి కూడా భారతదేశాన్ని ప్రేమించే విషయంలో, భారతదేశానికి ఏదైనా ఇది జరిగే విషయంలో, ఏదైనా అవమానం జరిగినా, ఏదైనా హిందువుల్ని ఏదైనా ఇది చేసినా, ఇప్పటికీ నేను బైబిల్ పట్టుకున్నా నా రక్తం ఉడికిపోద్ది.
ఉమ్, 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 ఉమ్.
ఇది మాటలతో చెబుతుంది కాదు.
ఆ, ఆ, ఓకే సార్, అవును, మీ మీరు అర్థమయ్యారు సార్, మీ మాట నాకు అర్థమైంది.
నా- నా- నా రక్తం ఉడికిపోద్ది.
ఉమ్,
ఎందుకంటే ప్రభువుని నమ్ముకున్నాను కాబట్టి ప్రభువు గొప్పవాడు అని నేను.
ఉమ్, ఉమ్.
యథార్థత ఎక్కడుంటే ఆ యథార్థత గొప్పది అంతే.
సార్ మీరు బైబిల్ మొత్తం చదివారా?
ఆ చదివారు సార్. అంటే చదివాను కానీ అరవై ఆరు పుస్తకాలు తెలుస్తాయి అని మాత్రం చెప్పనండి.
బైబిల్ మొత్తం చదివారు?
ఎందుకంటే
కాదు కాదండి, ఇప్పుడు నేను ఒక పాయింట్ లేవనెత్తాను, అది ఉందా లేదా తెలుస్తుంది కదా కనీసం.
ఆ, చెప్పండి సార్, తెలిసింది.
ఆ అందుకనే ఒక పని చేద్దాం సార్.
ఆ,
నేను చదివినంత దాంట్లో కూడా నాకు చాలా తప్పులు కనపడ్డాయి.
అవునులేండి. ఆ, ఆ.
అసలు దైవ గ్రంథం పరిశుద్ధాత్మ ప్రేరణతో రాసినప్పుడు ఇన్ని తప్పులు ఎందుకు రాశారు అనేది ఒక చిన్న డౌట్ అండి నాకు. అంటే ఇక్కడ వీడు పది సంవత్సరాలు బతికాడని ఉంటది ఒక చోట, ఇంకో చోట వాడు ముప్పై సంవత్సరాలు బతికాడని ఉంటది, ఒక చోట ఏమన్నా వీడు రాజ్య పది ప- పది సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు ఉంటది.
అంతేగా మరి. ఆ, ఉంటదండి. అవునండి. ఆ, ఆ,
అదే సేమ్ వీడిని తీసుకుని అదే రాజ్యాన్ని అదే సేమ్ ప్లేస్ తీసుకుని ముప్పై సంవత్సరాలు రాజ్య పరిపాలన చేశాడని ఉంటది.
ఉంటదండి. అవునవును.
ఆ అంటే ఈ వ్యత్యాస ఇలాంటి వ్యత్యాసాలు ఒక ఒక వంద దాకా ఉన్నాయండి.
ఆ, ఇప్పుడు అవునండి, హండ్రెడ్ పర్సెంట్.
ఇంకొకటి, దేవుడు ఆ, దేవుడు రాత్రిపూట మా రాత్రిలో మాత్రమే నివసిస్తాడని రాసి ఉంటది. ఇంకో చోట దేవుడు పగలపూట నివసిస్తాడని రాసి ఉంటది.
ఆ, ఆ, అవును
దేవుడు కోపం రాదని ఒక చోట రాసి ఉంటది.
అవును
దేవుడు కోపం వస్తుందని ఒక చోట రాసి ఉంటది.
రాకుండా అవునండి.
ఆ దేవుడు ఈర్ష్య పడని ఒక చోట రాసి ఉంటది. దేవుడు ఈర్ష్య పడ్డాడని ఒక చోట రాసి ఉంటది.
పశ్చాత్తాపడడం అనే పద్ధతి. అవునండి.
ఆ దేవుడు మంచి వాళ్ళని ప్రేమిస్తాడని ఉంటది. ఇంకో చోట మంచి వాళ్ళకి జ్ఞానం తీసేస్తాడని రాసి ఉంటది.
అవునండి.
అంటే అసలు కాంట్రడిక్షన్స్ అంటారండి అన్నిటిని.
అవునండి. అవునవును.
ఆ, ఆ, అసలు ఇ- ఇన్ని కాంట్రడిక్షన్స్ ఇప్పుడు ఒకే ఒక దేవుడు ఒక పుస్తకాన్ని రాయించినప్పుడు ఇన్ని కాంట్రడిక్షన్స్ ఎందుకు ఉన్నాయి?
ఉమ్. ఎందుకున్నాయి? అవును, వాస్తవం. నేను అదే పాయింట్ మీద బైబిల్ చదువుతానండి ఇప్పటికీ. ఆ, చెప్పండి.
ఆ, ఆ, ఆ.
ఆ,
ఇప్పుడు నేను, నా పేరు గోపి అండి.
ఆ, ఆ,
ఏ నేను ఒకటేసారి స్టేట్మెంట్ ఇస్తున్నా, గోపికి బొచ్చు ఉంది అంటే తలపైన బొచ్చు ఉంది అంటాను.
ఉమ్, అదే. అవునండి.
మళ్ళీ ఎమ్మటే ఒక రెండు నిమిషాలకి గోపి.